BRS పై మంత్రి ఉత్తమ్ కుమార్ ఆరోపణాస్త్రాలు సంధించారు. కమిషన్ల కోసం BRS ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మించిందన్నారు. మేము 5 ఏళ్లలో చిత్తశుద్ధితో ప్రాజెక్టులు నిర్మిస్తామని చెప్పారు ఉత్తమ్. కాళేశ్వరంపై కేటీఆర్ పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారన్నారు. కేటీఆర్ జోసెఫ్ గోబెల్స్ గా పేరు మార్చుకోవాలన్నారు. కేటీఆర్ అబద్ధాల్ని ప్రజలు నమ్మడం లేదన్నారు మంత్రి ఉత్తమ్. ప్రాణహిత ప్రాజెక్ట్ పనులు ముందు కొనసాగించి ఆ తర్వాత ఎందుకు డిజైన్ మార్చేశారని క్వశ్చన్ చేశారు మంత్రి ఉత్తమ్.
పచ్చి అబద్ధాలు మాట్లాడి ప్రజాధనం దుర్వినియోగం చేసి కమిషన్ల కకృతి కోసం ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టారు తప్పితే రైతుల మేలు కోసం కాదు మా ప్రభుత్వం. మేము సీరియస్గా, సిన్సియర్గా, కమిటెడ్గా ఈ 5 ఏళ్ల కాలంలో
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
సుమారు 30 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు ఇవ్వడానికి మా ప్రయత్నం మరి మొదలుపెట్టాం. తప్పనిసరిగా మా గోల్ రీచ్ అవుతామని చెప్పి మేము కాన్ఫిడెంట్గా సంపూర్ణ విశ్వాసంతో ఉన్నాం. కల్వకుంట్ల తారక రామారావు నిన్న కొన్ని బాధ్యతారహితమైన మాటలు, కొన్ని దిక్కుమాలిన మాటలు మాట్లాడింది. అసలు వారి ఇమ్మెచ్యూరిటీ, అసలు ఇంగిత జ్ఞానం ఉందా లేదా అనుమానం వస్తుంది. తీవ్రంగా ఖండిస్తున్నాను. వారు కాళేశ్వరం ప్రాజెక్టుపై చేసిన ఇర్రెస్పాన్సిబుల్, ఇమ్మెచ్యూర్ రిమార్క్స్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. కేటీ రామారావు ఆయన పేరు మార్చుకుని జోసెఫ్ గోబెల్స్ రామారావు అని పెట్టుకుంటే బెటర్ ఉండేదేమో. ఏం సందీప్? ఓకే, జోసెఫ్ గోబెల్స్ రావు అని పెట్టుకుంటే అయిపోతుందేమో.